పాస్టర్ పగడాల ప్రవీణ్ అనుమానాస్పద మృతి కేసులో కీలక అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనానికి కారణమైన ప్రవీణ్ కేసులో పోలీసులు లోతుగా విచారణ చేస్తున్నారు. ప్రవీణ్ మరణానికి ముందు ఏం జరిగిందో తెలుసుకునేందుకు సాంకేతిక ఆధారాలను సేకరించారు. సీసీ కెమెరాల ఫుటేజీ ద్వారా ప్రవీణ్ యొక్క కదలికల్ని పోలీసులు గుర్తించారు. దీని ద్వారా కీలకమైన అంశాలు వెలుగులోకి వచ్చాయి. రాజమహేంద్రవరం చేరుకోవడానికి ముందు ప్రవీణ్ విజయవాడలో ఆగినట్టు గుర్తించారు. ఆ తర్వాత వరుసగా ఏం జరిగిందో పోలీసులు దాదాపుగా నిర్ధారణకి వచ్చారు. పాస్టర్ పగడాల ప్రవీణ్ కేసులో పోలీసులు కీలక ఆధారాలను సేకరించారు. పాస్టర్ ప్రవీణ్ నెల ఇరవై నాలుగున ఉదయం పదకొండు గంటలకు హైదరాబాద్ నుంచి బయలుదేరారు. అదే రోజు మధ్యాహ్నం కోదాడలో ఆరు వందల యాభై రూపాయలతో మద్యాన్ని కొనుగోలు చేసి ఫోన్పే ద్వారా చెల్లించినట్టు గుర్తించారు. సరిగ్గా కంచికచర్ల దగ్గర పరిటాల మధ్య అదుపు తప్పి పడిపోవడంతో బుల్లెట్ హెడ్లైట్ పగిలిపోయింది. సేఫ్టీ రాడ్స్ కూడా వంగిపోయాయి. ప్రవీణ్ చేతులకి గాయాలైనట్టు తెలుస్తోంది. గొల్లపూడికి చేరుకున్న తర్వాత బంక్ వద్ద పెట్రోల్ పోయించుకున్నారు. అప్పటికే ప్రవీణ్ మాట్లాడలేని స్థితిలో ఉన్నట్టు బంక్లోని ఉద్యోగులు పోలీసులకు తెలిపారు. బంక్కి రాగానే ఎంత పెట్రోల్ పోయించమంటారని సిబ్బంది అడిగితే ఎనిమిది వేలు చూపించారట ప్రవీణ్. అక్కడ ఎనిమిది వందల డెబ్బై రెండు రూపాయలు ఫోన్పే చేశారు. అప్పటికే ప్రవీణ్ చేతులు కొట్టుకుపోయినట్టుగా గాయాలు ఉన్నట్లు పెట్రోల్ బంక్ పోలీసులు స్వాధీనం చేసుకున్న సీసీటీవీ ఫుటేజీలో గుర్తించారు. ఆ తర్వాత ఆయన జాతీయ రహదారి మీద మహానాడు జంక్షన్కి చేరుకున్నారు. ఆ మార్గంలో అన్ని సీసీ కెమెరాల్లో ప్రవీణ్ బుల్లెట్ మీద వెళ్తున్నట్టు దృశ్యాలను పోలీసులు గుర్తించినట్టు తెలుస్తోంది. రామవరప్పాడు రింగ్కి దాదాపు పది మీటర్ల దూరంలోనే వోక్స్ వ్యాగన్ షోరూంకి ఎదురుగా జాతీయ రహదారి మీద బుల్లెట్ని ఆపి ఆయన పడిపోయారు. ప్రవీణ్ స్థానికులు పోలీసులు పైకి లేపి పక్కనే ఉన్న రైలింగ్ వద్ద కూర్చోబెట్టారు. ఆ తర్వాత బూత్ ఎదురుగా ఉన్న గడ్డిలో రాత్రి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల వరకు పాస్టర్ విశ్రాంతి తీసుకున్నారు. ఆ తర్వాత ఇన్నోటెల్ హోటల్ పక్కన ఉన్న టీ స్టాల్ వద్దకు వెళ్ళి టీ ఇప్పించారు. టీ తాగిన తర్వాత బుల్లెట్ మీద ప్రవీణ్ ఏలూరు వైపుగా బయలుదేరారు. ట్రాఫిక్ ఎస్ఐ వద్దని వారించినా ఆయన ఆగలేదు. ట్రాఫిక్ ఎస్ఐతో కలిసి పాస్టర్ టీ తాగడానికి వెళ్ళడం, తిరిగి ట్రాఫిక్ బూత్ వద్దకు చేరుకున్న దృశ్యాలు ఇన్నోటెల్ హోటల్ సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. సుమారు రెండు వందల కెమెరాలను పోలీసులు జల్లెడ పట్టారు. విజయవాడలో ప్రవేశించే ముందు గొల్లపూడి వద్ద ఉన్న సీసీ కెమెరాలో నమోదైన దృశ్యాల్లో బుల్లెట్ బైక్ పాక్షికంగా దెబ్బతిన్నట్టు గుర్తించారు. సీసీ కెమెరాలో గుర్తింపు ఫుటేజ్ మేరకు నాలుగో తేదీ సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకి ప్రవీణ్ గొల్లపూడిలో పెట్రోల్ బంక్కి చేరుకున్నారు. ఐదు ఐదుంపావు టైంకి మహానాడు కూడల్లో జాతీయ రహదారి మీద సీసీ కెమెరాలో కనిపించారు. ఐదున్నర గంటలకి పోలీసులు రామవరప్పాడు రింగ్ రోడ్డు వద్ద ట్రాఫిక్ బూత్ వద్దకు చేరుకున్నారు. ఐదున్నర నుంచి ఎనిమిది ఇరవై వరకు బూత్ ఎదురుగా ఉన్న గడ్డిలో నిద్రపోయారు. రాత్రి ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాలకి రామవరప్పాడు రింగ్ నుంచి ఏలూరు వైపు వెళ్లారు. దీంతో ఇప్పుడు పోలీసులు ఆ ఫుటేజీని ఆధారంగా చేసుకుని కేసు యొక్క విచారణ చేపట్టారు. అయితే ఈ కేసులో నిజానిజాలను ఇంకా బయటికి తీయాలని, ప్రవీణ్ మీద అన్యాయంగా నింద మోపుతున్నారు అంటూ విపరీతమైనటువంటి వార్తలు వస్తూ ఉండడంతో జగన్మోహన్ రెడ్డి రంగంలో దిగేటువంటి ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఈ కేసులో జగన్ కనుక సీఎంగా ఉండుంటే న్యాయం జరిగేదని చాలామంది అంటున్నారు. మీ అభిప్రాయం ఏంటనేది కింద కామెంట్ చేయండి.